అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్.యానాంలో వైట్ శాండ్ బీచ్ అందరినీ ఆకట్టుకుంటుంది. సముద్ర తీరమంతా వైట్ శాండ్తో నిండి గ్రీన్ కలర్లో వాటర్ దర్శనమిస్తూ పర్యాటక ప్రేమికులను కట్టిపడేస్తోంది. ఇప్పుడు ఆ బీచ్ను ఆంధ్ర గోవాగా పిలుచుకుంటున్నారు. ఓ పక్క వేల ఎకరాల బ్యాక్ వాటర్, మరోపక్క ఆహ్లాదంగా కనిపించే వైట్ శాండ్తో బీచ్ కోనసీమకు కొత్త అందాలు సంతరించుకున్నాయి. దీంతో ఈ బీచ్కు పర్యాటకుల సంఖ్య పెరుగుతోంది. దీంతో కూటమి ప్రభుత్వం ఎస్.యానాంలో వైట్ శాండ్ బీచ్కు ఆంధ్ర గోవాగా పేరు పెట్టి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే పనులు మొదలుపెట్టారు. ఈ బీచ్లో రెస్టారెంట్తో పాటు ఏకంగా 4000 మంది పట్టే విధంగా ఓపెన్ ఆడిటోరియం నిర్మాణ పనులు చేపట్టారు స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు. గతేడాది బీచ్ను ప్రమోట్ చేసేందుకు నేషనల్ బీచ్ వాలీబాల్ పోటీలు పెట్టి దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చారు. అలాగే సంక్రాంతికి బీచ్ సంబరాలు ఏర్పాటు చేసి సినీ మ్యూజికల్ ఆర్కెస్ట్రాతో రోజుకు 1,00,000 నుండి 2 లక్షల మంది బీచ్కు వచ్చి సంక్రాంతి సంబరాలు చూసే విధంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈసారి సంక్రాంతికి బీచ్ వద్ద రెస్టారెంట్తో పాటు ఓపెన్ ఆడిటోరియం ఏర్పాటు చేసి మరింత ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి ఎస్.యానం ఆంధ్ర గోవా బీచ్లో సంక్రాంతి సంబరాలు జరిపేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించినట్టు ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు. ఈసారి సంక్రాంతి సంబరాల్లో పర్యాటకులను ఆకట్టుకునే విధంగా బ్యాక్ వాటర్లో వాటర్ బైక్స్, అలాగే బీచ్లో శాండ్ బైక్తో పాటు పారాషూట్లు ఏర్పాటు చేసి పర్యాటకులకు మంచి ఆహ్లాదంతో పాటు వినోదాన్ని అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.